గురుకులాల్లో విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనలు జగిత్యాల జిల్లాను కుదిపేస్తున్నాయి. ఇటీవల పెద్దాపూర్ గురుకులాకు చెందిన ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన ఘటన మరవకముందే మరో ఘటన చోటు చేసుకోవడం తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది. తాజాగా గొల్లపల్లి మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపులే బాలిక వసతి గృహంలోని ఐదుగురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వీరిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపులే బాలిక వసతి గృహంలో ఐదుగురు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గమనించిన పాఠశాల సిబ్బంది వారిని హుటాహుటిన వన్ జీరో ఎయిట్లో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారికి చికిత్స కొనసాగుతోంది. స్వాతంత్ర దినోత్సవ వేడుకల నేపథ్యంలో మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఉపాధ్యాయులు విద్యార్థులతో ఖోఖో ఆడిస్తూ ఉండగా విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టు చెప్తున్నారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఎక్కువగా పరిగెత్తడం ద్వారా అస్వస్థతకు గురై ఉండవచ్చునని వైద్యులు తెలిపారు. ఒక్కసారిగా ఐదుగురు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురి కావడానికి కారణం అతిగా పరిగెత్తడమేనా లేక ఏమైనా కలుషిత ఆహారం వల్ల జరిగిందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల బాలుర వసతి గృహంలో జరిగిన ఘటన మరవకముందే మరో ప్రభుత్వ బాలిక వసతి గృహంలోని విద్యార్థులు అస్వస్థతకు గురికావడం పట్ల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు.
అవును సార్, ఖోఖోనే ఆడారు.
ఈ ఐదుగురు పిల్లలు ఖోఖోని ఆడిరా?
అవును సార్.
ఖోఖో ఆడిన పిల్లలు అవస్థకు గురైనని మీ ఆ, అనుమానం.
అవును సార్, ఖోఖో వాళ్ళు ఖోఖో ఆడినాకనే ఇట్లా అయింది సార్.
ఇక రెగ్యు రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ
ఇట్లా
మీ మీరైతే అదే.
లేక
ఈరోజు రన్నింగ్ పెట్టిన సార్ మార్నింగ్, ఇప్పుడు ఈవినింగ్ ఖోఖో ఆడిపించిన సార్.
ఆ. ఆ.
షార్ట్ పుట్ వేసిన కానీ
మీ మీరేంటిది మేడం మీ టీచర్?
మీరు P E T madam madam
నేను P E T sir.
Staff nurse.
Madam H S madam.
పేరు పేరేంటి?
staff nurse.
Sunitha sir.
నమస్కారం. ఇవాళ ఒక పది నిమిషాల ముందు ఐదుగురు అమ్మాయిల్ని మహాత్మా జ్యోతి బా పూలే స్కూల్ సంబంధ అమ్మాయిని అమ్మాయిల్ని ఇక్కడ ఆయాసం వస్తుందని వన్ నాట్ ఎయిట్లో అక్కడ పనిచేసే స్టాఫ్ నర్స్ సుమా అని ఆమె, సుమలత అనుకుంటా, ఆమె పట్టుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కన్సర్న్ ఇక్కడ స్టాఫ్ అందరూ రెస్పాండ్ అయ్యారు. మేము కూడా చూస్తూ ఉన్నాం. మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు. ఇప్పుడు మేము చూసిన దాన్ని బట్టి మాత్రం ఏంటంటే హార్ట్ మాత్రం నార్మల్ రేంజ్లో ఉంది. హార్ట్ పంపింగ్ కానీ హార్ట్ యాక్టివిటీ కానీ నార్మల్ రేంజ్లో ఉంది. కొంచెం హార్ట్ రేట్ ఎక్కువ ఉంది, కొంచెం స్లైట్గా. అదేం పెద్ద వరి అయ్యే అవకాశంలో ఏం అనిపించట్లేదు. లంగ్స్ మాత్రం క్లియర్ ఉన్నాయి. సో మేబీ ఒకటి మేము అనుకునే రీజన్స్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్ పంపిస్తాము. బేసికల్ ఒక రీజన్స్ ఏంటంటే ఎగ్జర్షన్ వల్ల, అంటే బాగా ఆడడం వల్ల, తీవ్రంగా శ్రమించడం వల్ల ఇట్లాంటి సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు ఒకరిని చూసి ఒకరు భయపడి కూడా వచ్చే అవకాశం ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనకు తెలుస్తుంది.